శ్రీమాత శ్రీ గురుభ్యో నమ నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ వెల్కమ్ టు ఎంకేటీవీ కన్యా రాశి వారికి సంబంధించి ఈ ఆగస్టు నెలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ప్రథమార్థం ద్వితీయార్థంలో చూసుకుంటే ద్వితీయార్థం వీరికి చాలా బాగుందని చెప్పొచ్చు ఎందుకంటే గ్రహ సంచార రీత్యా బుధుడు కానీ శుక్రుడు కానీ వీరి దాకా వచ్చి చేరడం దానివల్ల కాస్త బుధుడు ఎప్పుడైతే ఈ యొక్క కన్యా రాశిలోకి వస్తాడో అప్పుడు వీరికి కాస్త ఇంకెక్కువ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ ఆగస్టులలో లగ్నాత్ కుజుడు వక్రగతిలో ఉండడం వలన ఏమవుతుందంటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఎందుకు ఆరోగ్య సమస్యలు వీరికి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నానంటే కుజుడు ఎప్పుడైతే వక్రంలో ఉంటాడో ఖచ్చితంగా ఆరోగ్య రీత్యా కొన్నిటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఇస్తాడు ముఖ్యంగా కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు ఏదైనా సరే యూత్రస్ ప్రాబ్లం రావచ్చు ఆడవాళ్ళైతే మెన్సస్ ప్రాబ్లమ్ రావచ్చు గర్భసంచి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు ఫిస్టస్ లాంటివి లోపల ఫామ్ అవ్వచ్చు ఇలాంటివన్నీ కూడా ఈ ఆగస్ట్ నెలలోనే స్టార్ట్ అవుతాయి అవి తీవ్ర స్థాయికి వెళ్తాయి చెప్పేది మీ జాగ్రత్త కోసం అండి ఎవ్వరు కూడా తిట్టుకోవద్దు వీడేంటరా బాబు పెట్టగానే మమ్మల్ని ఎట్లా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకోకండి జాగ్రత్త పడితే మంచిది ముందుగానే తెలిస్తే వాటర్ బాగా తాగడము టీ కాఫీలు బంద్ చేసి గ్రీన్ టీ లాంటివి తాగడం వలన మీ ఆరోగ్యం బాగుపడుతుంది కానీ ఇంకొక శుభవార్త కూడా ఏంటంటే కుజుడు నుంచి ఆరవ దశ ఏదైతే ఉందో అక్కడ రాహు ఉన్నాడు ఆ రాహు ఒక లేడు అది మాత్రం ఆరోగ్యానికి సంబంధించి డైలీ రొటీన్ లైఫ్కి సంబంధించి కాస్త బద్ధకంగా కాస్త డ్రౌజీనెస్తో ఉన్నప్పటికీ ఈ రాహు ఎప్పుడైతే ఉచ్చస్థితిలో ఉంటాడో మీకు మభ్య కలిగిస్తాడు అనేటువంటిది మాత్రం చెప్పగలను అంటే అమ్మో నాకేదో అయిపోతుంది అనేటువంటి తీవ్రతను మీకు కలిగిస్తాడు అలాగే సప్తమంలో శని సప్తమంలో శని వక్రగతిలో లేడు బాగున్నాడు కాబట్టి మీ భార్య లేదా మీ భర్త నుండి మీకు సపోర్ట్ వస్తుంది మీకు ఆరోగ్యం బాగాలేదా తన పని పక్కకు పెట్టి తన జాబ్ పక్కకు పెట్టి మీతో పాటు హాస్పిటల్కి రావడం టెస్టులు చేయించడం జాగ్రత్తలు తీసుకోవడం మీరు ఏదైనా పని ఉంటే మీ పని కూడా వాళ్ళు కాస్త షేర్ చేసుకోవడం లాంటివి చేస్తారు ఇది ఖచ్చితంగా మంచి పరిణామం ఈ పరంగా అందుకని మీ ఇష్టం ఫలితాలని చెప్పాను అలాగే పన్నెండవ స్థానంలో కూడా వ్యయస్థానం అక్కడ కేతు ఉన్నాడు కేతు ఉంటే వ్యయస్థానం ఎప్పుడు కూడా ఇబ్బందే కానీ ఈ వ్యయస్థానంలో ఉన్న కేతు ఒక్క వ్యతిలో లేడు ఇది కూడా ఒక రకంగా వీరికి పాజిటివ్ అని చెప్పొచ్చు దీని వలన పెట్టేటువంటి ఖర్చు ఏదైనా సరే ప్రొడక్టివిటీ మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ముఖ్యంగా కేతు ఎప్పుడైతే పన్నెండవ ఇంటో ఉంటాడో ట్యాక్సెస్ కానీ లేకపోతే ఏవైనా సరే ఎందుకంటే కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు కాబట్టి టాక్సేషన్ కానీ అకౌంట్స్కి సంబంధించి కానీ వీటికి సంబంధించి డబ్బు ముందు ఇన్వెస్ట్ చేయాల్సి రావడం తర్వాతకి మళ్ళీ బ్యాక్ తీసుకోవడం లాంటివి జరిగే అవకాశం కనిపిస్తుంది అలాగే ఈ యొక్క పదకొండవ స్థానం ఏదైతే ఉందో మీ ఫ్రెండ్స్ సొసైటీ ఇక్కడ బుధాదిత్య యోగం జరుగుతుంది ఎప్పుడైతే ఫ్రెండ్స్ సొసైటీలో ఈ బుధాదిత్య యోగం అనేటువంటిది జరుగుతుందో అద్భుతంగా ఉంటుంది కానీ బుధుడు మళ్ళీ వక్రంలో ఉన్నాడు కాబట్టి మీ ఫ్రెండ్స్ సైడ్ నుంచి మీకు ఏదన్నా లాభం రావాలని కానీ బిజినెస్ చేయాలంటే మాత్రం అది అంతగా లాభించకపోవచ్చు కాబట్టి దశమ స్థానం లాభస్థానం ఇది మీ కెరీర్కి మీ యొక్క లాభానికి మీ యొక్క విజయాలకు ప్రతీతి ఇక్కడ శుక్రుడు గురువు ఉన్నాడు ఇద్దరు కూడా కాబట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో లాభం కంటే కూడా నష్టమే ఎక్కువగా జరిగే అవకాశం ఉంది ప్రథమార్థంలో ఇదంతా ద్వితీయార్థంలో గ్రహ సంచారాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఏంటంటే గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే వారికి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం ఎవరైతే ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అగ్ని పర్వతాలు బ్రద్దలై కింద పడ్డప్పుడు ఆ రాళ్లను ఈ విధంగా తయారు చేస్తారు విపరీతమైన నరగోష నరదిష్టి తీసేయడము అలాగే మీకున్నటువంటి చదురుబాట్లు బారామతి లాంటివి చేసిన వాళ్ళకు కూడా ఈ జ్వాలాముఖి మాల ఉపయోగపడుతుంది ఇక అందరు కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలి ఎలాంటి మంత్రి పఠనించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవాలి విద్యార్థులకి గృహిణులకి సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని సేదం చేసేటువంటి రైతులకి అలాగే వృద్ధాప్యంలో ఉన్నవారికి అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ ఫారిన్లో హెచ్న్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది బృహస్పతి అంటే గురుడు భార్గవుడు అంటే శుక్రుడు అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా స్థితిలో ఉన్నారు కుజుడు ఒకరగతిలో ఉన్నాడు అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉన్నటువంటి కాలం ఏంటంటే కాల మిలితమైన కాలం రాహుకేతులకు మధ్యలో మ్యాక్సిమం ఉన్న ఏడు గ్రహం మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి అంటే అపసవ్య కాల సర్పదోషం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంట నాగులకి క్షీరముతో అభిషేకం చేయడము తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము ఇరవై ఒక్క బొట్లు పెట్టడము ఈ శక్తి కొలది మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు కుంకుమ గంధము పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు ప్రసాదం కూడా అక్కడే తినేసి రండి అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి రెండు కొత్త మట్టి ప్రమిదలు దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారి కప్పండి మీరే చలి కొరుకుతారా విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ట చేశాం ప్రాణప్రతిష్ట చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండుటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా ఐదు వారాల పాటు చేయండి ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి విశేష సత్ఫలితాలు పొందవచ్చు సర్ప దోషాలు ఏమన్నా పోతాయి ఈ కాల సర్ప కాలంలో కాల సర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు గాని గురువు గాని బుధుడు గాని కుజుడు గాని అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి ఎలా ఆరాధన చేయాలి అంటే మొదటి అంటే ఈ యొక్క ఆగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను ముప్పై రోజులు కూడా ఇలా చేయండి మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం ఇంతకీ ఏం చేయాలి అనంటే పిరికెడ్ గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి పిరికెడ్ గోధుమలు లేదా గోధుమ పిండి మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి దీపం పెట్టేటట్టుగా ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి ఆ గోధుమల్లో పెట్టండి ఒత్తి వేయండి చిన్న జెండు బాన్ సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ నెయ్యి వేసి దీపం వెలిగించాలి ఇది ఆదివారం నాడు చేయాలి దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంతకారయే సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మ పీడోపశాంతే అన్న మంత్రాన్ని చెప్పాలి ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్ లో అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతువుకు కానీ వీలైతే కేతుకు చేయండి చాలా మంచిది ఆ కేతు ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటాడు అలా మరుసటి అంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా ఒడ్లు తీసుకొని ఆకుడప్పులో వేసి సేమ్ దీపం అలాగే ఓదటిలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి చంద్ర అరిష్ట సంప్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమహా ప్రదక్షిణలు చేయండి ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్ లాగా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి సూర్యుడు మిడలో వేయండి సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ ని రిబ్బెన్ లా కట్ చేసుకొని స్తోమతో ఉంటే జాకెట్ ముక్క లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు చంద్రుడి మెడలో వేయండి అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మాత్రం చెప్పండి కుజ సుసంప్రాప్తే కుజ పూజా కుజ ధ్యానం ప్రవక్ష్యామిం రోగపీడోపశాంతే అన్న మంత్రం చెప్పి స్వామివారిలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆకుడప్పులో వేసి దీపం అలాగే వెలిగించి బుధ సంప్రాప్తే బుధ పూజాంచకారయే బుధ ధ్యానం ప్రవక్షామి బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి అంటే ఇరవై ఏడు దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే ప్రదక్షిణ చేయాలి ఒక్క రాహుకేతులకు యాంటీక్లాక్ లో చేస్తేనే అందుతుంది ఇక తరువాతకి గురువారం నాడు పిరికెడు శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పాను అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు సంప్రాప్తే గురు పూజాంతకారయే గురు ధ్యానం ప్రవక్షామేం పుత్ర పీడోపశాంతే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు శుక్రవారం నాడు పిరికెడు బొబ్బర్లు తీసుకొని ఆకుడప్పుల వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి ప్రదక్షిణాలు చేయాలి మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్ట సంప్రాప్తే శుక్ర పూజాంచకారయే శుక్ర శుక్రధ్యానం ప్రవక్షామేం కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడప్పులో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి ఆవు నెయ్యి కంటే కూడా ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి మొదలు నూనె తర్వాతకి నువ్వులు తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి దీపం కూడా వెలిగించండి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి ఒక మంత్రం వచ్చేసి శని అరిష్ఠేతోసు సంప్రాప్తే శని పూజాంచకారయే శనిధ్యానం ప్రవక్షామేం రోగ ప్రాణ పీడోపశాంతయే ప్రాణ పీడోపశాంతయ్యే అని చెప్పాలి మళ్ళీ చెప్తున్న మంత్రం శని సంప్రాప్తే శని పూజాంత్యకార ఏ శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోపశాంతయ్యే అన్న మంత్రం చెప్పాలి అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా బ్లూ కలర్ ఆర్ బ్లాక్ థిక్ బ్లాక్ కలర్ వస్త్రం కప్పాలి అది మీ శక్తి మీద కప్పొచ్చు అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అనంటే మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినువులు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్ట సంప్రాప్తే రాహు పూజాంచకారయే రాహుధ్యానం ప్రవక్షామీం రాహుధ్యానం ప్రవక్షామి చక్షు పీడోపశాంతయే కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్ర వర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి ఇక గ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడప్పుల వేసి దీపం వెలిగించాలి చిత్ర వర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషత్వాలు తరుస్తాయి ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్లకు బ్యాంకర్స్ కి బాగా ఉపయోగపడుతుంది మంత్రం ఏమిటంటే కేతు అరిష్టేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతుద్యానం ప్రవక్షామి జ్ఞానపీడోపశాంతే ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ ఆరు సార్లు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశ నిభ్యశ్చ రాహ వేకేతవే నవ అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మేము హోమాలు చేయలేము పూజలు చేయలేము మా జాతకం తెలియదు కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టింటారు కాబట్టి అందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము కంపల్సరీ ఉండాలి అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీదాకా అందిస్తాం